మరి మా బుజ్జి చెప్పిందండి, ఇలా పలానా పాస్టర్ గారు ఉన్నారు అక్క, అయ్యగారి ద్వారా ప్రార్థన చేసుకుంటే మేలు పొందుతావు అక్క అని చెప్పారండి. మరి నేనైతే నా బిడ్డ వివాహం గురించి చాలా బాధపడిపోయానండి. ముందు వివాహం, మరి ముందు ఒక సంబంధం వచ్చిందండి. మరి ఆ సంబంధం అనుకోకుండా దూరం అయిపోయింది. అమ్మాయి కూడా దగ్గరైనా కానీ అమ్మాయి దూరం అయిపోయింది. మరి ఎట్టి పరిస్థితుల్లో దూరం అయిపోయింది మాకు అది ఏం అర్థం కాలేదు. నా బిడ్డ కొంచెం ఒళ్ళుగలగున్నాడు, అందుకని కానీ దూరం అయిపోయింది అనుకుని బాధపడ్డానండి. మరి నేనైతే అయ్యగారి దగ్గరికి వచ్చి చెప్పుకొని బాధపడ్డానండి. బాధపడితే అయ్యగారు అయితే వచ్చిన రోజండి మా మొఖం చూసి ప్రార్థన చేసి చెప్పేశారండి, అమ్మ నువ్వైతే భయపడక, నీకు అనుకోకుండా నీకు సంబంధం ఖాయం పెడతారు, నీకు దగ్గర సంబంధం రెడీగా ఉందిరా, నువ్వు అడగాలి కానీ దేవుడు కార్యం చేస్తారనేసి అయ్యగారు అయితే నాకు ధైర్యం చెప్పి మరి నా కుమారుడికి నాకు కూడా ప్రార్థన చేసి పంపించారండి. మరి పంపించిన తర్వాత నేనైతే సుభాష్ని మరి మా వదిన ఇంటికి వెళ్ళానండి. వెళ్తే మా పెద్దమ్మని చూద్దామని వచ్చాను, వచ్చి చూసి వెళ్ళాను. తర్వాత నాకు నా మేనగోళ్ళ మీద నాకు బెంగలాగిందండి. మరి అడిగితే ఏమనుకుంటారు అన్నట్టుగా నేను ఆలోచించాను. ఆలోచించి మళ్ళీ రెండో వారం వచ్చి మళ్ళీ అయ్యగారితో చెప్తే మంచి ఆలోచనే కదరా, నేను మాట్లాడతాను అమ్మా అనేసి అయ్యగారు కూడా నాకు ఎంతగానో ధైర్యం చెప్పారు. మరి ప్రార్థన చేసి పంపించారు. మరి మా అన్నయ్య అయితే మరి 5 నెలలు బట్టి నలుగుతున్నాను కానీ మా అన్నయ్య అయితే ఏం మాట్లాడలేదండి. మాట్లాడకపోతే తండ్రి మీ అన్నయ్య మనసు మార్చినాను అనేసి నేను మా చెల్లెల దగ్గర చెప్పుకుని బాధపడేదానండి. బాధపడితే ఇంకా అలాగే ప్రార్థన చేసుకుంటుందని ఈ సినిమాను ప్రార్థన 40 రోజులు మాకు చర్చిలో ప్రార్థన పెట్టేవారండి. మరి ఆ ప్రార్థనలో కూడా దేవుడితో ఒకటే వాగ్దానం చేసుకున్నాను, నా బిడ్డకి వివాహం కుదరాలి తండ్రి అనేసి నేను దేవుడితో ఒకటే వాగ్దానం చేసుకున్నాను. మరి అయ్యగారి ప్రార్థన దేవుడు ఆలకించి మరి నా బిడ్డకి వివాహం, మరి మా అన్నయ్య అయితే తన కుమార్తెను ఎత్తాకి మరి దేవుడు మరి ఆ బిడ్డను మనసు మార్చాడండి. నేనైతే ముందు వారం మా అన్నయ్య మా వదిన రమ్మని చెప్పిందండి. చెప్తే వచ్చిన వెంటనే మా అన్నయ్య అయితే నువ్వేం భయపడక, నా బిడ్డను నీ కుమారుడికి ఇస్తానని చెప్పి మా అన్నయ్య అయితే ఒప్పుకున్నాడండి. మరి అయ్యగారి ప్రార్థనలో ఎంత శక్తి ఉందో నాకు అయితే అర్థమైంది. వచ్చిన 2 వారాలకే నాకు అర్థమైందండి. మరి నాకైతే చాలా బలహీనత ఉండేది. ఆ బలహీనత కూడా దేవుడు నాకు తగ్గించాడు. మరి నా బిడ్డ విషయంలో దేవుడు ఎంతగానో మేలు చేస్తున్నాడు. మరి వివాహ విషయంలో కూడా దేవుడు మేలు చేయాలని మీ కుటుంబ ప్రార్థనలో మీ సంఘం అంతా కూడా మా గురించి, మా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేస్తారని కోరుకుంటున్నాను. హల్లెలూయా.